స్ప్రింగ్ ఆనియన్స్ హెల్త్కి చాలా మంచి అండి. ఇప్పుడు సీజన్ కాబట్టి కనీసం వీక్లీ ట్వైస్ అన్నా తప్పకుండా తినండి, చాలా ఎక్కువ వస్తాయి.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము
స్ప్రింగ్ ఆనియన్స్తో చాలా టేస్టీ టేస్టీగా ఉండే కూర. ఇప్పుడు సీజన్ కూడా కదా, ఇప్పుడు చాలా వస్తుంది. మన కళ్ళకు జుట్టుకు చాలా మంచిది.
చాలా హెల్దీ అండి అది. ఇంకెందుకు ఆలస్యం, చేసుకుందాం పదండి.
స్ప్రింగ్ ఆనియన్స్ని వెనక ఉండే ఉల్లిగడ్డలు ఈ విధంగా కట్ చేసి ఓన్లీ ఆకులు మట్టుకే తీసుకున్నానండి నేను కూర చేయడానికి. ఆకులను నీట్గా కడిగి ముక్కలుగా కట్ చేసి ఒక క్లాత్ పై వేసి ఒక గంట సేపు ఆరబెట్టుకున్నాను. కొద్దిగా ఏమన్నా తడి ఉంటే పోతుందేమో అని తర్వాత ఈ డబ్బాలో ఎత్తి పెట్టుకున్నాను. ఉల్లికాడల చివరిలో ఉన్న ఉల్లిగడ్డలు కట్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాను. అవి వేరే దేనికైనా యూజ్ చేసుకోవచ్చు మనము. నేను ఇప్పుడు ఓన్లీ ఉల్లి ఆకులతోనే చేస్తున్నాను కూరను. ఇంకా ఉల్లిగడ్డలు కలపడం నాకు ఇష్టం లేదు, అందుకోసం ఉల్లి ఆకులే చేస్తున్నా. ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుంటున్నాను. ఉల్లాకులు మన కళ్ళకు జుట్టుకి చాలా మంచిదండి. విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. గ్రీన్స్ ఏవైనా మంచియే. ఇప్పుడు కడాయిలో తగినంత నెయ్యి వేసుకుందాము. నెయ్యి క్వాలిటీ మీ ఇష్టము, నూనెతో కూడా వేసుకోవచ్చు. మన కూర క్వాంటిటీని బట్టి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవడం అనేది ఉంటుంది. ఇది హోమ్ మేడ్ నెయ్యి. పూస పూసగా ఎంత బాగుంది చూడండి. నేను చేసుకున్న నెయ్యే. నేను ఎక్కువ నెయ్యినే వాడతాను, నూనె అసలు ఎక్కువ వాడను. మార్కెట్లో ఒక పెద్ద కట్ట స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకున్నాను. అది వండితే కొంచెమే అవుతుంది, చూడడానికి ఎక్కువ కనిపిస్తుంది కానీ కూర వండితే చాలా కొంచెం అవుతుంది. నెయ్యి కాగిందండి, మంట కొంచెం సిమ్ చేస్తున్నా. పోపు కోసం ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర అన్నీ కలుపుకొని నెయ్యిలో వేసుకొని స్పాచులా తీసుకొని మంచిగా వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టు వేయించుకోవాలి. పోపు వేగుతుంది స్లోగా, సిమ్లోనే ఉంది మంట. నేను ఈరోజు స్ప్రింగ్ ఆనియన్స్లో ఒక్క చుక్క కూడా వాటర్ పోయకుండా చేద్దాము అనుకుంటున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయి స్ప్రింగ్ ఆనియన్స్, మంచిగా ఉన్నాయండి చాలా. ఇప్పుడే సీజన్ స్టార్టింగ్ కాబట్టి లేతగా చాలా బాగుంటాయండి. ఇంకా కొన్ని రోజులు అయితే ముదిరిపోతాయి. ఇప్పుడు లేతగా ఉన్నాయి. లేతగా ఉన్నప్పుడు ఎక్కువ వాడుకోవాలండి, చాలా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు పోపులో ఒక చిన్న టీ స్పూన్ మెంతిపిండి వేస్తున్నా. అదే స్పూన్తో ఒక స్పూన్ పసుపు వేస్తున్నా. మెంతిపిండి పసుపు పోపుకు బాగా కలిసేట్టు కలుపుకోవాలి. మెంతిపిండి చాలా మంచిదండి, ప్రతి కూరలో వేసుకోవాలి. ఇప్పుడు హోమ్ మేడ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. అది కూడా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఉల్లాకులు, ఉల్లి పొరక ఏదైనా అనుకోవచ్చు, అవన్నీ వేసేస్తున్నా. చూడడానికి ఎంత ఎక్కువ కనిపిస్తుంది కానీ ఉడికితే చాలా కొంచెం అయిద్దండి. ఒక్కరు తినడానికి సరిపోద్ది ఆ కూర అంతా. గట్టిగా తినే వాళ్ళకైతే ఒక్కరు సరిపోతుంది.
నెయ్యిలో ఆకులు బాగా కలిసేట్టు మంచిగా కిందికి పైకి మంచిగా కలుపుకోవాలండి. కళ్ళకింపుగా గ్రీన్స్ ఎంత బాగా కనిపిస్తుంది చూడండి, కళ్ళకు పండగ ఈ గ్రీన్ చూస్తుంటే. మార్నింగ్ డేస్ కూడా కంపల్సరీ గ్రీన్స్ చూడమంటారు, కానీ మనం ఏం చేస్తాము, ఫోన్ చూడము, ఫోన్ తప్పించి ఇంకోటి చూడం మనం. అందుకే మన ఆరోగ్యాలు రోజు రోజుకు దిగజారిపోతున్నాయి. ఉల్లి పొరక కూరే కదా అని నేను పోపులో ఉల్లిగడ్డలు కూడా వేయలేదు, పచ్చిమిరపకాయలు కూడా వేయలేదు. మూడు నిమిషాల్లో అయిపోద్దండి కూర, ఎక్కువ కష్టపడకుండా ఏవి వేయకుండా కూడా టేస్టీ టేస్టీగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఉల్లి పొరక కట్ చేసుకోవడం ఒకటే లేటు, అది కూడా ఏ టీవీ ముందు కూర్చున్నప్పుడు కట్ చేసుకోవచ్చు, దానికి పెద్ద ప్రాబ్లం ఏం కాదు. నెయ్యి అంతా ఉల్లి పొరక పట్టేట్టుగా, పోపు నెయ్యి పట్టేట్టుగా బాగా కలిపేసిన అండి. ఆకు కదా స్పాచులాకంతా అతుక్కపోతుంది, ముందు వెనకంతా అతుక్కపోయింది, అందుకే చేతితో తీస్తున్నా. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టుకుందామండి, ఆవిరికి మంచిగా మగ్గుతుంది. ఒకసారి మూత తీసి చూద్దాము. మంచిగా మగ్గిపోయింది. ఎంత కూర ఉండింది కడాయిలో, ఎంత కొంచెం అయింది చూడండి. ఉల్లిపొరక కొంచెం అయిద్దండి, ఎంత ఎక్కువ వేసినా కూడా చాలా కొంచెం అవుతుంది. ఆకుకూరలు ఏవైనా అంతే అవుతాయి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ముందు వేయకూడదు, ఎందుకంటే ఉల్లిపొరక ఎక్కువ ఉంటుంది కదా, కొంచెం మగ్గిన తర్వాతనే వేయాలి. ఇప్పుడు అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఉడకనిద్దాము. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాము. మంచిగా మంచిగా మగ్గిపోయిందండి. మీరు పచ్చిమిరపకాయలతో చేసుకోవాలనుకుంటే పోపులో పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, లేదా ఎండుకారం వేసుకోవాలంటే ఇప్పుడు ఈ టైంలో వేసుకోవచ్చు. కానీ నేను దావత్ వల్ల బిర్యానీ పేస్ట్ వేస్తున్నా. ఈ బిర్యానీ పేస్ట్ నాకు జనవరి ఫస్ట్ నాడు గిఫ్ట్గా పంపించారు న్యూ ఇయర్ సందర్భంగా. ఈ బిర్యానీ పేస్ట్ ఏ కూరలో వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను బిర్యానీ కూడా చేసిన, వెజిటేబుల్ బిర్యానీ చాలా టేస్ట్ వచ్చింది, చాలా బాగుంది. కొంచెం కారంగా ఉందనేసి నేను కారం వేయట్లేదు, అందుకు ఈ పేస్టే సరిపోతుంది. మంచి స్మెల్ వస్తుంది వండుతుంటే, చాలా టేస్ట్ ఉంది. ఒకసారి అంతా మంచిగా కలుపుకొని కొంచెం గుప్పెడు కొత్తిమీర, కొత్తిమీర మీ ఇష్టం ఎంత వేసుకోవచ్చు, ఒక గుప్పెడు కొత్తిమీర వేస్తున్నా. అంతా బాగా ఒకసారి కలుపుకొని కూర అంతా సైడ్స్ కనుక్కొని మధ్యలో కొంచెం ప్లేస్ చేసుకోవాలండి. ఆ కడాయి మధ్యలో ఖాళీగా ఉన్న ప్లేస్లో ఒక ఎగ్ తీసుకొని పగలగొట్టి కడాయి మధ్యలో వేయాలి. ఉల్లి పొరకనంతా ఎగ్ పై కనుక్కోవాలి చూపించే విధంగా. నేను కొన్ని రోజుల కోసమని ఎగ్గు మానేసిన, నేను ముందు కూర తీసుకోవడం మర్చిపోయాను. ఇప్పుడు కొంచెం కూర తీసుకుంటాను నా కోసము, మేమిద్దరమే కాబట్టి కొంచెమే వండుతున్నాను. నా కోసం కొంచెం కూర తీసుకుంటాను, ఎగ్గు కలవకుండా కొంచెం కూర తీసుకుంటున్నాను. ఇది ఒక్కటే కూర ఏమి ఉండదులేండి, చారు ఉంటుంది, పెరుగు ఉంటుంది, పచ్చళ్ళు ఉంటాయి, ఏవో ఒకటి ఉంటాయి, సరిపోతాయి. కడాయి చుట్టూ ఉన్న కూర అంతా ఎగ్ పై కంటే ఆ కూరలోని మసాలా ఉప్పు అంతా ఎగ్గు పట్టి చాలా టేస్టీగా అవుతుంది ఉల్లి పొరక కూర.
ఒక్కసారి చూద్దాము. చూడండి ఎంత కొంచెం అయింది కూర. ఫస్ట్ ఎంత ఎక్కువ ఉండింది, ఎంత కొంచెం అయింది. కానీ అయినా సరిపోతుంది కూర. మన అన్నం, మనం తినే అన్నంకి ఈ కూర సరిపోతుంది. కూర అంతా ఒకసారి కలుపుకొని ఎగ్గును మరలేసుకోవాలి. ఎగ్గును చితక్కొట్టకుండా అదే విధంగా ఉంటే మంచిగా ఉంటుంది. మళ్ళీ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నా. ఇంకా అయిపోయిందండి, ఫైనల్ టచింగ్ ఇచ్చేసిన, అయిపోయింది. మూత పెట్టేసి ఇంకా స్టవ్ బంద్ చేసుకుందాము. చూడండి కూర స్ట్రక్చర్ లాస్ట్కి ఈ విధంగా వచ్చింది. ఇంకా లంచ్ టైం అయింది. అన్నం వడ్డించిన భోంచేస్తున్నారు. ఇది సీజన్ కాబట్టి ఎదిగే పిల్లలకు కంపల్సరీ వీక్లీ ట్వైస్ పెట్టండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి ఇందులో.
కోడిగుడ్డు ఉల్లి పొరక చాలా బాగుంది. ఉల్లి పొరక కోడిగుడ్డు కాంబినేషన్ చాలా కర్రీ బాగుంది,
మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. బిర్యానీ పేస్ట్ దొరకకపోయినా కారం వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది.
స్ప్రింగ్ ఆనియన్స్ చాలా హెల్దీ కూడా. ఇవాళ చాలా బాగా కుదిరింది కూర.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాగుంది.
వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.